అందరికీ నమస్కారం. ఇవాళ వాళ్ళతో మాట్లాడడం చాలా ముఖ్యం. మనం తెలుగులోనే మాట్లాడుతున్నాం, వాళ్ళు మనతో పాటు వచ్చి కూర్చొని పాపం వింటున్నారు. ఇవాళ లాస్ట్ డే అండి, నేను వెళ్ళిపోతున్నాను ఇవాళ రాత్రి. రేపు ఇది మనం క్లోజ్ చేస్తున్నాం, సెలబ్రేట్ చేసుకుంటున్నాం. కానీ దీంతో ఇది అవ్వదు. జనవరి 1 నుంచి మనం నెక్స్ట్ ఏంటి దాని గురించి ఆలోచించాలి. అది మన ధ్యాన యాగం కానీ, ధ్యాన ప్రచారం కానీ, పిరమిడ్ సెంటర్స్ కానీ. ఇంకా మనం ఇప్పుడే విజయభాస్కర్ రెడ్డి గారు అన్నారు, ఇది ఒక గ్లోబల్ హెడ్ క్వార్టర్స్ అని. ఒక గ్లోబల్ హెడ్ క్వార్టర్స్ అంటే ఎలా ఉండాలి అంటే ఒక ఇంక్లూజివిటీ ఉండాలి, అంటే అందరినీ welcome చేసే తత్వం ఉండాలి. వనపర్తి జిల్లా, వరంగల్ జిల్లా, ఒంగోలు జిల్లా, ఇలాంటి జిల్లాల నుంచి బయటికి రావాలి మనం. ఇంకా జిల్లాలు లేవు మనకి, రాష్ట్రాలు కూడా లేవు మనకి. తెలంగాణ, ఆంధ్ర, కర్ణాటక కాదు, ఇండియా కూడా కాదు. ఇప్పుడు గ్లోబల్ అంటే మనం ఇప్పటి నుంచి ఆ మైండ్ సెట్లో షిఫ్ట్ తీసుకొని రావాలి. ఇప్పుడు మనం ఒక హ్యూమన్, ఒక ఎర్త్ బీయింగ్ మనం. ఇంకా కాస్మోస్లో తిరుగుతాం మనం, మన దగ్గర స్పేస్ షిప్స్ వస్తాయి, పుష్పక విమానాలు వస్తాయి. సో స్పేస్లో తిరుగుతాం మనం. అప్పుడు ఇంకా నేను వనపర్తి, నేను వరంగల్ జిల్లా, నేను ఆ డిస్ట్రిక్ట్ ప్రెసిడెంట్ అంటే కుదరదు అక్కడ. సో ఇందులోంచి బయటకు వచ్చి ఒక వన్నెస్లో మనం ఉండాలి. అందుకనే ప్రతి ఆదివారం పత్రిజీ వన్నెస్ మెడిటేషన్లో 6 నుంచి 7 వరకు మనం కలుద్దాం. ప్రతి ఆదివారం నేను అక్కడ ఉంటాను, మీరు రావాలి. ఇంకా నన్నెవ్వరు ఈ పిరమిడ్ సెంటర్కి ఆ పిరమిడ్ సెంటర్కి పిలవరు, పిలవద్దు. ఎందుకంటే ఇప్పుడు మన నెక్స్ట్ ఇయర్ అంతా యూత్ మీద కాన్సన్ట్రేట్ చేద్దాం. Universities, colleges, corporations, organisations. So next 2024 plan Vijayabhaskar Reddy గారు, ఓన్లీ యూత్. ఇంకా నేను ఏ పిరమిడ్ సెంటర్ ఓపెనింగ్కి రాను, విజయభాస్కర్ రెడ్డి గారు అసలే రారు. నేను ఆయన తరఫు నుంచి కూడా చెప్పేస్తున్నాను. ఎందుకంటే మనం నెక్స్ట్ ఏంటి, we always have to think future, futuristic. మనం చేసుకుంటున్నాం మన ధ్యానాలు మనల్కి మనం చెప్పడం కాదు, కొత్త వాళ్ళకి చెప్పాలి. ఎలా మనం నెక్స్ట్ టైం నేను వస్తే ఒక 10,000 మంది యూత్ ప్రోగ్రామ్కే వస్తాను. అది అరేంజ్ చేస్తే నన్ను పిలవండి, లేకపోతే నేను రాను. ఓకేనా? 10,000 మంది youth, that is my target. So next time జూలైలో మళ్ళీ వస్తా నేను హైదరాబాద్లో. గురుస్థాన్ టీం కానీ ఎవరన్నా టీం కానీ ఈ ప్రాజెక్ట్ తీయాలి. ఎందుకంటే this is very extremely important. ఈ టైంలో suicide rate, depression rate, anxiety, ADHD చిల్డ్రన్తో, నాకు ఇద్దరు పిల్లలండి, 8 and 6. వాళ్ళని ఎలా ఎంగేజ్ చేయాలా అని అదే నాకు టైం. అసలు 10 minutes 15 minutes కంటే ఎక్కువ ఎంగేజ్ అవ్వరు పిల్లలు. అలాంటిది ఇప్పుడు PMC PMC channel PMC కిడ్స్ అనే ప్రాజెక్ట్ తీసుకుంటున్నారు. ఇది నా స్పెషల్ ప్రాజెక్ట్. విజయభాస్కర్ రెడ్డి గారు, దీనికి మీరు సపోర్ట్ కావాలి. PMC కిడ్స్ అంటే పిల్లల్ని ఎంగేజ్ చేయడానికి ఎలా మనం వాళ్ళకి నేర్పియాలి. ఇదో పెద్ద ఒక ఇండస్ట్రీ యాక్చువల్లీ. వాళ్ళు స్పైడర్ మ్యాన్ మూవీ చూసి వస్తారు, స్పైడర్ మ్యాన్ వెబ్ కావాలి, కొనుక్కోవాలి, ఇంట్లో అన్నీ అవే ఉంటాయి. ఇదో పెద్ద money making industry, programming industry ఇందాక మాట్లాడినట్టు. సో మనం ఏదైతే చూస్తామో టీవీలో అది మనం ప్రోగ్రామ్ అయిపోతాం, చిన్నప్పటి నుంచే స్టార్ట్ అవుతుంది అది. అలాంటిది ఒకవేళ మనం PMC ఛానల్లో కిడ్స్ కోసం ఒక కార్టూన్ లెవెల్లో మనం ఈ స్టోరీస్ ఒకవేళ చూపిస్తే వాళ్ళని ఎంత బాగా మనం వాళ్ళకి సత్యంతో ఆ మోల్డ్ చేయగలం. ఇంట్లో అన్ని ధ్యానం పిక్చర్సే వస్తాయి, అవే విగ్రహాలు వస్తాయి. సో ఈ project extremely important, 2024 kids and youth project. So that is our vision. ఇది అయిపోయాక మీరు అందరూ నాతో కనెక్ట్ అవ్వచ్చు. ఎలా కనెక్ట్ అవ్వచ్చు? ఇన్స్టాగ్రామ్లో పరిపత్రి అని కొడితే నేను ఉంటాను, మీరు కనెక్ట్ అవ్వండి. ఏదన్నా మెసేజ్ ఉంటే చెప్పండి, ఎందుకంటే నాకు ఫోన్లో మీరు మెసేజ్ పెడితే నేను రిప్లై ఇవ్వను, ఎందుకంటే అన్ని మెసేజెస్ ఉంటాయి కాబట్టి, టైం డిఫరెన్స్ కూడా ఉంటుంది కాబట్టి. మీరు ఈమెయిల్ అన్నా ఇన్స్టాగ్రామ్లో అన్నా కనెక్ట్ అవ్వండి. Let's do projects together. మీ ఏది ఐడియా ఉన్నా, పరి అరే ఇలా చేస్తే బాగుంటుంది, అలా చేస్తే బాగుంటుంది, చాలామంది వచ్చి చెప్తున్నారు ఈ ప్రాజెక్ట్ చేయాలి, ఆ ప్రాజెక్ట్. మీరు ఏ ప్రాజెక్ట్ ఉన్నా, ఎలాంటి ఐడియా ఉన్నా, ఏది చిన్న ఐడియా కాదు, పెద్ద ఐడియా కాదు, ప్రతి ఒక్క ఐడియా ఇంపార్టెంట్. సో మీ ఐడియాస్, మీ ఎక్స్పీరియన్సెస్ ఎలా దీనికి ముందుకు తీసుకెళ్ళాలి, I'm extremely important. నేను అందరికీ చెప్పాను, ట్రస్టీస్ అందరికీ, I'm 100% dedicated. Next year Patriji మహిళా ధ్యాన మహాయాగానికి I'm here every step. Poola గారు గ్రౌండ్ నుంచి, ఎలక్ట్రీషియన్ నుంచి I will be involved. So మీరు మీ ఐడియాస్ అన్నీ ఇవ్వండి. Let's make it happen. ఒక టీమ్స్ క్రియేట్ చేయాలి. So PYMA team, I want all your support to be on the stage, to coordinate, to get the speakers together, every work. So we have to create teams. And Vijay Bhaskar Reddy garu annaru, andaru 21stకి దిగుతున్నారు ఇక్కడ. Today I want a promise from you all. 15 days ముందర నుంచి ఇక్కడ ఉండాలి. ఉంటారా? కర్ణాటక వాళ్ళు, కర్ణాటక రిప్రజెంటేటివ్, తమిళనాడు లేరు ఎవరు, తెలంగాణ రిప్రజెంటేటివ్ చేతులు ఎత్తండి. తెలంగాణలో ఎవరు ఉన్నారు? ఓకే, అక్కడ అందరూ ఉన్నారు. ఆంధ్ర రిప్రజెంటేటివ్స్, ఓకే, ఇక్కడంతా ఆంధ్ర వాళ్ళు ఉన్నారు. సో ఆంధ్ర వాళ్ళు, తెలంగాణ వాళ్ళు, కర్ణాటక, బళ్ళారి టీం మొత్తం 15 డేస్ ముందర ఉండాలి. 15 డేస్ ముందర ఉండాలి. ఇక్కడ టీమ్స్ ఫామ్ అయ్యి volunteers. Parameshwar Reddy, if you are listening this, Sevadal team ఎన్ని రోజుల ముందర ఉండాలి?
సేవాదల్ మినిమం 10th వరకు రావాలి, 10th of December.
10th December 10th Sevadal team Karnataka నుంచి అన్ని చోట్ల నుంచి డిసెంబర్ 10th అంతా ఉండాలి. This is our most important event. ఇది annual event and it is a PSSM event. ఇది ఒక ట్రస్ట్ ఈవెంట్ కాదు, ఇది PSSM event. అంటే అందరూ ఇన్వాల్వ్ అవ్వాలి, అందరూ రావాలి, అందరూ ఓనర్షిప్ తీసుకోవాలి. కరెక్టా సార్?
ఎందుకంటే ఇప్పుడు మనం TV9 ఎన్నో మీడియాలకు వెళ్ళిపోయినాం, గ్లోబల్గా జనాలు వచ్చేస్తారు.
Balakrishna sir, Balakrishna,
మనం అంతా వాలంటీర్స్ అండ్ వర్కర్స్గా ఉండాలి. కొత్త వాళ్ళంతా వచ్చేవారు త్రూ టీవీ ద్వారా వచ్చేవారంతా కొత్త. ఇప్పుడు నేను స్వామీజీ వచ్చాడు, సుఖబోధానంద స్వామి, ఆయనకు కోటి మంది ఫాలోవర్స్. నేను ఒక మాట చెప్పోయాడు, అయ్యా నేను అంత రిచ్ కమ్యూనిటీ ధనవంతులకు నేను చూస్తున్నాను, అట్టడుగు స్థాయి మీరు చూస్తున్నారు, మన ఇద్దరం కలిసి పనిచేద్దామని చెప్పాడు. అట్లా రాబోయే రోజుల్లో మిరాక్యులస్. ఎందుకు మనం గ్లోబల్ ఈ ధ్యానం అంతా గ్లోబల్ తీసుకుపోవాలన్నప్పుడు ఆలోచన విధానం అలా ఉండాలి.
Navkant, come here.
మనం చుట్టాలు కాదు, నెక్స్ట్ టైం యాజ్ ఏ సేవాదల్గా యాజ్ ఎ వర్కర్స్ వచ్చి పనిచేసి అప్పుడు కొత్త వారిని మొత్తం ఇంకా బిగ్ వే చేద్దాం అట్లా.
And I have a request to PMC team. Next year, all the North Indians and foreigners who come here, they should be able to understand the Telugu. So I want somehow you create some technology that the translation happens live and they will listen to all that is happening on the stage. Okay?
Done done.
Are you guys happy with that?
हम सबको मोबाइल, आपका मोबाइल में ही एक फ्रीक्वेंसी देते हैं, वो फ्रीक्वेंसी के साथ आप ईयरफोन्स लगाए तो आपको आपका अपना भाषा में सुनाई देगा, ठीक है। नहीं तो हेडफोन्स देता हूँ, हेडफोन्स के साथ आप सब जो भाषा में हम बोलता है वो ऑटोमेटिकली ट्रांसलेटर्स होता है, ट्रांसलेट करके अपने आप आ जाएगा। Thank you.
అలాగే తెలుగు వాళ్ళం కూడా we must be little open minded. హిందీలో జరిగినప్పుడు లేచి వెళ్ళిపోవడం కాదు, కూర్చోవాలి. వాళ్ళు ఎలా కూర్చుంటున్నాను, మనం తెలుగులో మాట్లాడుతుంటే మనము కూర్చోవాలి, ఆ రెస్పెక్ట్ ఇవ్వాలి మనం. సో నెక్స్ట్ టైం ఇక్కడ హిందీ కానీ ఇంగ్లీష్ కానీ అవుతుంటే ఎవ్వరూ లేచి వెళ్ళకూడదు. ప్రామిస్ చేస్తారా మీరు? Yes.
Good good.
So next ఇయర్కి మన అందరం మన బిట్ మన ఎఫర్ట్ చేద్దాం. ఇక్కడ ఉన్న వాళ్ళే కాదు, వాళ్ళే ఎందుకు చేయాలి? ఇది వాళ్ళ ఈవెంటా? ఇది మన ఈవెంట్. మన ఈవెంట్ అనుకున్నప్పుడు మన ప్రతి ఒక్కరం దీని గురించే థాట్ ఉండాలి. జనవరి నుంచి ఎలా బెటర్ చేయొచ్చు, ఏం చేయొచ్చు, సో that, ఎందుకంటే గ్లోబల్ అనే వర్డ్ అవ్వాలి అంటే మనం ఫస్ట్ ఆ మైండ్ సెట్లో షిఫ్ట్ అవుతూ ఉండాలి, అప్పుడే అవుతుంది. ఎప్పుడు ఒక లా ఉందండి, only whatever your mind conceives your reality expresses. అంటే మీరు ఇక్కడ ఏది చూస్తారో, ఏ కాన్సెప్ట్ పెట్టుకుంటారో అదే అక్కడ మెటీరియలైజ్ అవుతుంది. ఇక్కడ మీరు లోకల్ లోకల్ లోకల్, నా తెలంగాణ, నా జిల్లా, నా ప్రెసిడెంట్ అని ఇక్కడ ఉంటే అదే కనిపిస్తుంది మీకు.
అదే కనిపిస్తుంది, ఇంకేం కనిపించదు మీకు. ఇక్కడ అక్కడి నుంచి బయటికి వస్తేనే మనము గ్లోబల్ లెవెల్లో ఇక్కడ Spanish, Chinese, Japanese, Korean, Saudi Arabia masters వాళ్ళందరూ రావాలి ఇక్కడికి, ఈ స్టేజ్ మీదకి రావాలి. వాళ్ళు రావాలి అంటే ఫస్ట్ మనం ఆ స్పేస్ వాళ్ళ కోసం క్రియేట్ చేయాలి, సో that వాళ్ళు వెల్కమ్గా ఫీల్ అవ్వాలి. నార్త్ ఇండియన్సే they are not feeling welcome అంటే ఇంకా వాళ్ళ సంగతి ఏంటి చెప్పండి మీరే. సో అందుకని next year it has to be a complete different vibe, and I'm fully invested 100%. I know he is 1000% invested, they are 2000% invested. So నేను 100%, ఆయన 1000, నేను 100%. But I want your commitment as well. Today is a promise day. ఏదో వినడానికి వచ్చడం కాదు, కమిట్మెంట్ ఇచ్చి వెళ్ళాలి నాకు. Thank you so much, sir. It's been truly an amazing experience.